ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అమ్మవారి మాటల్లో? 10 of Wands, 7 of Cups, 9 of Pentacles, 2 of Wands, Ace of Pentacles, Page of Pentacles, Knight of Pentacles, 10 of Cups. అతనికి లేదా ఆమెకి మీ గురించి ఆలోచిస్తే బాధ్యతలు, ఒత్తిడి గుర్తొస్తుంది. మీతో ఉన్న బంధం విలువైనదే, కానీ తాను ఇప్పుడే పూర్తిగా వ్యక్తం చేయలేని స్థితిలో ఉన్నాడు. మీపై భావాలున్నాయి, కానీ నిర్ణయం తీసుకోలేని అయోమయంలో ఉన్నాడు. చాలా ఆలోచనలు, భయాలు కలిసి అతన్ని క్లియర్గా మాట్లాడకుండా చేస్తున్నాయి. నీవు బలమైన వాడివి లేదా బలవంతురాలివి, స్వతంత్రుడివి అని తన ఉద్దేశం. అతను మిమ్మల్ని గౌరవంతో చూస్తున్నాడు. మీ ఆత్మవిశ్వాసం, మీ స్వతంత్ర స్వభావం అతనికి చాలా ఇష్టం. నీ వైపులా రావాలా, ఎదురు చూడాలా, మీతో భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. ముందడుగు వేయాలనే ఆలోచన ఉంది, కానీ టైమింగ్ గురించి సందేహం. ఏ టైంలో వెళ్ళాలి, ఏ టైంలో మాట్లాడాలి అనే ఒక ఆలోచనలో ఉన్నాడు, సందేహంలో ఉన్నాడు. నెమ్మదిగా కానీ నిజాయితీగా వస్తాడు. ఈ పర్సన్ మీపై సీరియస్గానే ఉన్నాడు, ఆలోచనలు సీరియస్గానే ఉన్నాయి. మాటల్లో కాకుండా పనుల్లో చూపాలనుకుంటున్నాడు. ఆలస్యం అవుతుంది, కానీ స్థిరమైన ప్రయత్నం ఉంటుంది. సంతోషానికి దారి ఉంది, కంపల్సరీ దారి ఉంది. మీ ఇద్దరి మధ్య సంతృప్తి, భావోద్వేగ భద్రత సాధ్యమే. కుటుంబ సంతోషం, హృదయానికి తృప్తి ఇచ్చే యోగం కంపల్సరీ ఉందండి. నీవు ఓర్పు ఉంచు, నీ విలువ తెలుసుకో. నిన్ను నిజంగా కోరుకునేవాడు నెమ్మదిగా ఆయన నీ దగ్గరికి వస్తాడు. ఈ పర్సన్ అకస్మాత్తుగా కాకుండా ఆలోచించి అడుగు వేస్తాడు. ఇప్పుడున్న గందరగోళం, బాధ్యతలు కొంచెం తగ్గినా తర్వాత మెసేజ్ ఆర్ కాల్స్ వస్తాయి. 3 నుంచి 6 వారాల లోపు సంప్రదించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏ విషయం పరంగా అంటే పని లేదా డబ్బుకు సంబంధించిన విషయం సెట్ అయిన తర్వాత వస్తాడు. మొదట చిన్న మెసేజ్ ఆర్ హాయ్ పెట్టడం కానీ, ఏదైనా అవసరం ఉంది అనేసి కాల్ చేయడం కానీ అట్లా చేస్తాడు. ఇప్పుడే మాట్లాడాలని ఉంది, కానీ పూర్తిగా రెడీనా అంటే కొంచెం తనలో భయం కూడా ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని కోల్పోతున్నా అన్న భావన కూడా తనలో ఉంది. కోల్పోతానేమో అన్న భయం, భావన తనలో ఉంది. మీరు ప్రశాంతంగా ఉంటే అతనికి ధైర్యం పెరుగుతుంది. నువ్వు ఎదురు చూడడంలో నీకు బాధ ఉంది, కానీ నీ విలువ తగ్గించుకోవద్దు. నీ శాంతి, నీ స్థిరత్వమే అతన్ని నీ వైపు నడిపిస్తుంది.